నిన్న మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ పుట్టినరోజును చాలా ఘనంగా జరుపుకున్నారు. అభిమానులు, ప్రముఖులు అంతా చిరుకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. అయితే చిరంజీవి తన డెబ్బైవ పుట్టినరోజు వేడుకలను సెలబ్రేట్ చేసుకోవటానికి తన ఫ్యామిలీతో కలిసి గోవా వెళ్లారు. గోవాలో మెగాస్టార్ బర్త్డేని ఫ్యామిలీ మెంబర్స్ ఘనంగా సెలబ్రేట్ చేశారు. ఈ క్రమంలో రామ్ చరణ్ ఓ స్పెషల్ వీడియో షేర్ చేసి తండ్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ వీడియోలో చరణ్ తండ్రికి కేక్ తినిపించి చిరు కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నాడు. అనంతరం ఇద్దరూ ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. చిరు కూడా చరణ్కి కేక్ తినిపించారు. చరణ్ ఈ వీడియో షేర్ చేసి, ఇది కేవలం నీ పుట్టినరోజు మాత్రమే కాదు నాన్న, ఇది మీలాంటి వ్యక్తికి ఒక అద్భుతమైన వేడుక. నా హీరో, నా గైడ్, నా ప్రేరణ మీరే. నేను సాధించిన ప్రతి విజయం, నేను మోసే ప్రతి విలువ మీ నుండి వస్తుంది. డెబ్బై ఏళ్ల వయసులో మీరు హృదయంలో ఇంకా యవ్వనంగా, ఇంకా స్ఫూర్తిదాయకంగా మారుతున్నారు. మీ ఆరోగ్యం, ఆనందం ఎన్నో సంవత్సరాలు ఇలాగే ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. నాకు ఒక గొప్ప తండ్రిగా ఉన్నందుకు ధన్యవాదాలు అని తెలిపాడు. దీంతో చరణ్ పోస్ట్ వైరల్గా మారగా మెగా ఫ్యాన్స్ ఈ తండ్రి కొడుకుల వీడియోని షేర్ చేస్తున్నారు.